పరిచయం చేసుకోలేకుండా మళ్ళీ ఇప్పుడంతా ఏడు మంది ఉన్నాం. ఎంతమంది అంత లాంగ్ ఆ పక్క పక్క లేకుండే ఉమ్మడి జిల్లా.
లేదని చెప్పేసి
మళ్ళీ మా క్యాడర్ సెంటర్ ఎందుకు ప్రాబ్లం చేస్తున్నారు? మెంటల్గా డిస్టర్బ్ అవుతారు మేడం అందరూ. మీరు వదాలా ఎంతమంది ఉన్నారమ్మా? ఏడుగురా? ప్రైమరీ ఎక్కడికి వచ్చినారు మనకు? దానికి బెండాయి ఉంటాం కాబట్టి ఏడు ఇంకా పోవాలి. 219. గద్వాలు ఇచ్చినారు. అది అయిపోయి రాసి ఇచ్చేస్తాను. నాకు దొంగతనం పరిపాలన పురుషులు ఇస్తే పోలే అంటే లేదు.
బాటలు తీసేయండి, బాటలు తీసేయండి.
అటు పక్క కిటికీలో పెట్టమ్మా, మళ్ళీ అట్టే
సుశీల మేడమా?
Thank you,
Hearty welcome sir.
thank you అమ్మా.
చేయండి.
Sure.
సరిగా వస్తలేదు. మరి अब देते ना उन्होंने వెనకటి రండి ఇటు. దూరం దూరం.
Okay sir.
మండలం
సార్ ఉండే కదా రెగ్యులర్గా ఎమ్మెల్యే గారు అక్కడ.
उनको दोनों का थारे सिग्नेचर ले लो, थारे सिग्नेचर दोनों का दोनों का तो
సిగ్నేచర్ ఇది మనది, మనం పేమెంట్ చేయం కదా సాలరీకి.
67,000 ట్యాక్స్ పడింది కదా
చేయం కానీ ఇక అటెండెన్స్ అయితే పెట్టింది సార్. ఆయన వస్తాడు.
ఏమంటాడు?
67లో నేను ఇచ్చిన ఇన్సూరెన్స్ లోను నాకు ఇంకా బ్యాంక్ ఇచ్చేస్తా. ఇంకొక బిల్ అవసరం లేకుండా చెప్పేసేయి నాకు అంటున్నా. అర్థమైనా? అంటే రెంట్
పిఆర్ఏ రేపు వస్తాను.
ఏం పేరు పేరు కిషన్.
కిషన్.
అంటే 1 lakh దాటితే కదా ప్యాన్ నెంబర్. మరి.
ఎక్కడికి నిజామాబాద్కి వెళ్ళి వస్తాడు.
నిజామాబాద్.
అంటుంటుండు.
ఆయన హెల్త్ బాగాలేక ఇప్పుడు 3 నెలలు అవుతుంది సార్. 3 నెలలు అవుతుంది.
3 మంత్స్ నుంచి ఆబ్సెంట్ ఉండా మోతిరామ ఈయననేమో.
కలిసిండు కదా సార్ మొన్న.
చంద్రబాబు గ్రామ సచివాలయాలు చేసిన తర్వాత కొన్ని రోజులు పంచాయత్ సెక్రటరీగా చేసి
ఫస్ట్ పని నేను గిట్ట చేసినాం. నేను గిట్ట చేసినాం, ఫ్రీలో చేసినాం.
తర్వాత కొన్ని రోజులు మళ్ళీ పంచాయత్ సెక్రటరీ కూడా చేసినాను. ఈ వ్యవస్థ వచ్చిన తర్వాత ప్రాపర్ ఇట్లా ఐడియా ఉందా? నేను దాదాపు 10 years అక్కడనే పాతుకుపోయాను. అయితే నా గురించి ఎవరో తెలియదు. నేను వస్తున్నట్టయితే తెలుసుగా. నేను MPDO ఇందల్వాయికి ట్రాన్స్ఫర్ పై వచ్చినాను. నేను కామారెడ్డి డిస్టిక్ బిక్నూర్ మండలం నుంచి వచ్చాను. అందరితోటి కలుపుకొని ఈ మండలాన్ని అభివృద్ధి బాటలో నడిపించడానికి నా వంతు సహకారంగా ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తాను. ఎలాంటి సమస్యలు వచ్చినా ఆ సమస్యలకు పరిష్కారం దిశగా మన అందరి సహకారంతో పరిష్కారం చేస్తాను. ఈ సమ్మర్లో ప్రత్యేకంగా వాటర్ సమస్య వస్తుంది. వాటర్ సమస్యపై ప్రత్యేక దృష్టి సాధించి గ్రామాలలో వాటర్ సమస్య లేకుండా ప్రజలకు మంచి సేవ చేస్తానని తెలియజేస్తాను.